వాతావరణంలో ఏసీ క్లాసుల నిర్వహణ, ఐఐటి నీట్ కోసం వెల్ ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ, విద్యార్థులకు స్పోర్టివ్ మరియు కాంపిటేటివ్ అట్మాస్ఫియర్ కల్పించడానికి the globe అధిక ప్రాధాన్యతనిస్తుంది. బాయ్స్ కొరకు హాస్టల్ సదుపాయం కలదు. The Globe Junior College, Ayodhya Nagar, Madhurawada. Contact 9959240933.
Bheemili తీర ప్రాంతం కోతకు గురవుతున్న రక్షణ గోడ నిర్మాణంలో అధికారులు ఎందుకు జాప్యం చేస్తున్నారని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి, అనకాపల్లి నియోజకవర్గం సంస్థాగత ఎన్నికల పరిశీలకులు గంటా నూకరాజు ప్రశ్నించారు. భీమిలి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో గంటా నూకరాజు మీడియాతో మాట్లాడారు. అధికారుల నిర్లక్ష్యం కారణంగా భీమిలి తీర ప్రాంతం కోతకు గురవుతుందని, రక్షణ గోడ నిర్మాణానికి ప్రతిపాదనలు తయారు చేయాలని ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు ఎన్నిసార్లు అధికారులకు ఆదేశాలు జారీ చేసినా బూడిదలో పోసిన పన్నీరుగానే అధికారుల నిర్లక్ష్యం ఉందని అన్నారు. బోయ వీధి, ఎగువపేట, తోట వీధి మత్స్యకారుల గ్రామాలు తీర ప్రాంతాన్ని ఆనుకుని ఉన్నాయని అన్నారు. గత 15-20 ఏళ్ల క్రితం తీర ప్రాంతంలో మత్స్యకారుల పడవలు, తెప్పలు పెట్టుకునే స్థలం సముద్రం ముందుకు రావడంతో కనుమరుగైందని అన్నారు. సముద్రం 70 నుండి 80 మీటర్లు ముందుకొచ్చిందని పూర్వీకులు చెబుతున్నారని అన్నారు.
అందరికీ నమస్కారం. భీమిలి తీరం కోతకు గురవుతుంటే అధికారుల నిర్లక్ష్యం కొట్టుమిట్టాడుతుంది. ఈరోజు వరకు చూసినట్టయితే సునామీ వచ్చి సుమారుగా 21 సంవత్సరాలు అయిన తర్వాత భీమిలి ఎగువపేట నుంచి కూడా బోయి వీధి వరకు కూడా తీరం 100 మీటర్ల పైనే ముందుకు రావడం జరిగింది. సముద్రం కూడా అధికారులు రావటం, చూడటం, లెక్కలు వేసుకోవడం తప్ప భవిష్యత్ తరాలకి, రాబోయే తరాలకి బీచ్ రోడ్డు కనుమరుగయ్యే పరిస్థితి ఉంది. ఎందుకంటే మనం ఒకసారి కాకినాడ ఉప్పాడ చూసుకున్నట్టయితే కాకినాడ ఉప్పాడ ఈ ప్రళయాలు కానీ, తుఫాన్లు కానీ ఇవన్నీ వచ్చేటప్పుడు, ఆటుపోట్లు కానీ వచ్చేటప్పుడు ఏంటంటే సముద్రం అంతా కూడా రోడ్డుపైకి వస్తుంది. అక్కడ రోడ్డు కూడా బ్లాక్ చేయవలసిన పరిస్థితి ఉంటుంది. అదే పరిస్థితి భీమునిపట్నానికి రావడానికి కొద్ది రోజుల్లోనే ఉంది. ఎందుకంటే తీరం మనం రామకృష్ణ బీచ్ దగ్గర నుంచి తీసుకుంటే ఇక్కడ వరకు కూడా తీరం అంతా కూడా ఎక్కడికక్కడ కొన్ని సందర్భాల్లో ముందుకు రావడం, అలాగే అమావాస్య పౌర్ణమి వచ్చేటప్పుడు కూడా రోడ్లపైకి రావడం జరుగుతుంది. మరి అక్కడ చూసినా ఇక్కడ చూసినా సరే మరి అధికారులు లెక్కలు వేసుకోవడం తప్ప ఈ రోజు వరకు కూడా దాని మీద చర్యలు తీసుకోకపోవడం ఆలోచిస్తున్నట్టయితే మరి రామకృష్ణ బీచ్ నుంచి భీమిలి వరకు కూడా తీరం ఉంటుందా లేదా అనే భయాందోళనలో ప్రజల్లో కలుగుతుంది. దయచేసి అధికారులు తక్షణ చర్యలు తీసుకోండి. దీని మీద ఇమీడియట్గా రెస్పాండ్ అవ్వండి. రెస్పాండ్ అవ్వకపోతే భావితరాలకు బీచ్ రోడ్డు కనుమరుగయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి ప్రతి అధికారి కూడా దీని మీద ఏదో లెక్కలు వేసి పేపర్ మీద రాసుకొని తర్వాత మేము ఏదో చేస్తున్నాం చూస్తున్నాం అనే విధంగా ఉంటున్నారు తప్ప సీరియస్నెస్ లేదు. ఏదో ఒకసారి రోడ్లు కట్ అయిపోయేటప్పుడు సీరియస్నెస్ ఉండడం, తర్వాత అది మూలలు పట్టడం జరుగుతుంది. కంపల్సరీ ఏదైతే ఈ 220 కోట్లు కానీ లేకపోతే జీవీఎంసీ వారు కడతానన్నటువంటి రిటర్నింగ్ వాల్స్ కానీ తొందరగా కంప్లీట్ అయ్యేటట్టు చూడాలని అధికారుల్ని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. లేని పక్షంలో భీమిలి బీచ్ రోడ్డు కనుమరుగయ్యే పరిస్థితి ఉంది కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండాలని మరి అధికారులు అయితే కోరుతున్నాను. Thank you, thank you.
రకాల మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ "We are the best" అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. 592 మార్కులతో ఎస్ వినయ్ కుమార్, 576 మార్కులతో కె అనంత్ సాయి, 570 మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు 16 మంది విద్యార్థులకు 500 పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు 550కి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ